నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కదిరి పట్టణం ఆర్టీటీ వికలాంగుల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కదిరి ఆర్టీటీ కేంద్రంలో వికలాంగుల పిల్లల మధ్య జన్మదిన వేడుకలు జరుపుకుని వారికి దుస్తులు పంపిణీ చేసి ఒక లక్ష రూపాయలు విరాళం అందజేసిన కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
డెబ్బై ఐదేళ్ల నవయువకుడైనటువంటి మా నాయకుడు నారా chandrababu naidu గారి జన్మదినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, అంతే స్థాయిలో కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున, కదిరి నియోజకవర్గ ప్రజల తరఫున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ రోజున ఆయన జీవితాన్ని గమనిస్తే డెబ్బై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఒక కెరీర్ని బిల్డప్ చేసుకున్న తర్వాత దాదాపు మెజారిటీ శాతం అంటే దాదాపు ఒక నలభై ఎనిమిది నలభై తొమ్మిది సంవత్సరాల కాలం ప్రజా జీవితంలోనే గడిపినటువంటి నాయకుడు ఆయన. బహు అరుదుగానే ఇటువంటి నాయకులు పుడతా ఉంటారు భూమి మీద. ఈ రోజున నారా chandrababu naidu గారు అనేటువంటి ఒక నాయకుడు, ఒక మహానుభావుడు కేవలం తెలుగు జాతికే కాదు, యావత్ భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడింపజేసేటువంటి నాయకత్వం అని చెప్పేసి కూడా బలంగా మేమందరం నమ్ముతున్నాం. ఎంతోమంది మాలాంటి రాజకీయ నేపథ్యం లేని కుటుంబాల నుంచి రాజకీయాల్లోకి రాగలిగి బహుకాలం పాటు ప్రజల జీవితంలో ఉండగలిగేటువంటి పరిస్థితుల్ని సృష్టించగలిగి, లేదంటే మాకు కూడా అటువంటి ఆలోచనను కానీ అటువంటి స్ఫూర్తిని కానీ నింపినటువంటి నాయకత్వం ఏదైనా ఉందంటే అది మా నాయకుడు నారా chandrababu naidu గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రత్యేకించి వెనుకబడిన వర్గాల తరపున మనస్ఫూర్తిగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాము, అదే రంగా అభినందనలు తెలుపుతున్నాం. అంతే స్థాయిలో ఆయన నాయకత్వంలో ఇంకా కొన్ని దశాబ్దాల పాటు పనిచేసేటువంటి అవకాశం కూడా భగవంతుడు మాకు కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసి కోరుకుంటున్నాం. ఒక రాష్ట్ర ఒక ఒక రాజధాని కానీ ఒక నగరాన్ని కానీ నిర్మిస్తే నిలువెత్తు విగ్రహాన్ని బెంగళూరు కెంపేగౌడ ఎయిర్పోర్ట్లో పెట్టుకున్నారు. కెంపేగౌడ బెంగళూరు నగరాన్ని నిర్మించినాడని చెప్పేసి. మరి నాకు తెలిసి ఈ భారతదేశ చరిత్రలో అద్భుతమైనటువంటి నగరాలు హైటెక్ సిటీ కావచ్చు, ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ కావచ్చు, అంతే స్థాయిలో వచ్చే రోజుల్లో ఐకానిక్ సిటీగా అమరావతి కావచ్చు, నిర్మించినటువంటి ఘనత కూడా చరిత్రలో ఆ మహానుభావుడి పేరిట మీదే లిఖించబడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక కారణ జన్ముడు ఆయన.
ఆ కారణ జన్ముడు కాబట్టే ఇంత గొప్ప కార్యక్రమాలు చేయగలుగుతున్నారు. ఇంతమందికి రాజకీయ జీవితం ఇస్తూ ప్రజల కోసం, తెలుగువారి జ- తెలుగువారి ఔన్నత్యం కోసం, వారి జీవితాల్లో మార్పులు తేవడం కోసం, ఆ రాష్ట్రాల్లో మార్పులు మంచి మార్పులు తీసుకురావడం కోసం, వాళ్ళందరి జీవితాల్లో ఆర్థిక స్థిరత్వాన్ని సాధించడం కోసం అహర్నిశలు కట్ట కష్టపడుతున్నటువంటి ఆ నాయకుడికి భగవంతుడు కావచ్చు, మనందరి సహకారం కావచ్చు, భగవంతుడి ఆశీస్సులు కావచ్చు, మెండుగా ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొక్కసారి chandrababu naidu గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.